సో ఇది లోపల స్వామివారి లోపల గర్భగుడి లోపల అనమాట. ఆ కట్టెనేసింది చూసారా, లోపల మీకు అంతా చూపిస్తున్నాను. గంటలు అండ్ స్వామివారికి శ్రీచక్రం లాగా చూసారా ఎంత బాగుందో. అండ్ మొత్తం అంటే స్వామి గర్భగుడి బయట అనమాట. చూసారా, పాదక్కువ తొమ్మిది అవుతుంది మేము వెళ్ళేసరికి. ఆ ఎర్రటి కట్టనేసింది చూసారా, అది స్వామివారి లోపల అనమాట. సో పూజారి గారిని అడిగితే లోపల తీసుకోవచ్చా అండి అంటే, తీసుకోండి పర్వాలేదు, ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే ఇట్లా పలానా హైదరాబాద్ నుంచి వస్తున్నాము అంటే అవునా అండి అన్నారు. సో అక్కడ నుంచి వచ్చిన వాళ్ళము ఇట్లా చూడండి, దాని స్టోరీ చూపిస్తున్నాను, కర్ణాటకలో ఉంది. సో టైమింగ్స్ అండ్ హారతి అభిషేకము అన్నీ ఉంటాయి మీకు తెలియని వాళ్ళకి. సో నా ఛానల్ కర్ణాటక వాళ్ళు కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అనమాట.
ఓల్డ్ టెంపులా?
సో ఇవాళ అయితే బ్లాగ్ కర్ణాటక వీడియో ఓల్డ్ టెంపుల్కి వెళ్ళాం కదండి, అది అను ప్లస్ ఇప్పుడు మీకు బయట వెదర్ కూడా చూపించాను కదా, ఇల్లు కూడా ఒకసారి చూపిస్తే వార్డ్రాప్ ఇవన్నీ చూపిస్తే రోజు డైలీకి ఒక్కసారైనా నాకు ఇలా చూపించుకోవడం అలవాటు అండి. సో ప్రతి ఒక్కరికి thank you so much. ఇలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఏదైనా విషయంలో తడబడి ఉంటే చెప్పాల్సింది చెప్పకుండా ఏదైనా ఉంటే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఒకసారి వెదర్ చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఆ చెట్లన్నీ కొట్టేసేసరికి ఒక్కడి వల్ల అవుతుందా అవ్వదా అనేది కింద కామెంట్ చేయండి మీరు. అతను ఒక్కడు ఆ చెట్లన్నీ నరికేస్తాడా, ఆ చెట్లన్నీ తీసేస్తాడా, ఎంత టైం పట్టిద్ది అనేది కింద కామెంట్ చేయండి. ఎన్ని అవర్స్లో అయిపోద్ది అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Next బ్లాగ్లో కలుద్దాం. సో హాయ్ అండి, ఈరోజు బ్లాగ్ ఏంటంటే, బ్లాగ్ పెట్టే ముందు మీకు ఒకటి చూపిస్తాను చూడండి. అక్కడ చెట్లు కొట్టేస్తున్నాడు కదా, చూడండి అతను ఎంత కష్టపడుతున్నాడు. వర్షాకాలానికి ఇక్కడ ఏంటంటే చెట్లు బాగా మొలుస్తాయండి. మొలవడం వల్ల ఏంటంటే పాములు ఇవన్నీ వస్తుంటాయి. నైట్ పూట ఒకటే ఇబ్బంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మ్యాటర్, నేనైతే టెంపుల్ది కర్ణాటక మేము వెళ్ళాము కదండి, మేము కర్ణాటకలో త్రీ ఇయర్స్ ఉన్నాం కదా. అయితే ఒకరోజు టెంపుల్కి వెళ్ళాము, ఓల్డ్ టెంపుల్. సో ఆ బ్లాగ్ అనేది నేను ఈ వీడియో తర్వాత, ఇప్పుడు ఈ వీడియో అనేది రన్ అవుతుంది, దీనికి కంటిన్యూషన్ అవుతుంది అనమాట. సో మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే చూడండి ఎంత కష్టపడుతున్నాడో ఆ వయసులో. అందుకనే పిల్లలు అర్థం చేసుకోండి, మనకి తెలియదు ఏంటంటే ఇప్పుడు చూడండి తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు పడ్డ కష్టం మనకి తెలియదు అనమాట. మనం ఏం చేస్తాం, బేవస్గా తిని కూర్చుంటుంటాము. చూడండి ఆ వయసులో కూడా అతను ఎంత కష్టపడుతున్నాడో.
అదనమాట మ్యాటర్. ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. వర్షం స్టార్ట్ అయింది మాకు.